హాయ్ ఫౌండర్స్, ఫౌండర్స్ మీ అందరికీ కూడా ఒక రిక్వెస్ట్, అందరికీ కూడా great evening. First of all great evening. మీ అందరికీ కూడా ఒక రిక్వెస్ట్, దయచేసి ఫౌండర్స్ onpassive సంబంధించినటువంటి ఫౌండర్స్ ఎవరు కూడా డిసప్పాయింట్ అయ్యే అవసరం కానీ అవకాశం కానీ లేదు. అనవసరంగా మనమే లేనిపోని ఊహలు ఊహించుకునేసి టార్గెట్లు పెట్టేసుకొని ఇప్పుడు అప్పుడు అని చెప్పేసి మనం చాలా టెంప్ట్ అవుతున్నాం. దయచేసి అటువంటి డేట్లు డేస్కి దూరంగా ఉండండి దయచేసి ప్లీజ్. ఎందుకంటే onpassive అనేది ఒక విజన్ మిషన్తో కూడినటువంటి ఒక పెద్ద ప్రాజెక్టు. అది మనల్ని సక్సెస్ చేయడం కోసమే వస్తుంది. దాన్ని మనం మర్చిపోయి మన బాస్ మన మీద పెట్టుకున్నటువంటి ఒక టార్గెట్, ఫౌండర్లు లైఫ్ స్టైల్స్ ఎలా ఉండాలి, ప్రపంచంలో ఎవరి లైఫ్ స్టైల్స్ నేను ఏం మార్చాను లేదో నాకు తెలియదు, కానీ ప్రపంచంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు, వాళ్ళు ఫౌండర్లుగా వచ్చినటువంటి వ్యక్తులు వాళ్ళ జీవితాన్ని మాత్రమే ఖచ్చితంగా మార్చగలనని చెప్పి ఛాలెంజ్ చేశారు. అటువంటి ఒక టార్గెట్ మనకి ఇచ్చినప్పుడు మనం ఎలా ఉండాలి? దయచేసి ఫౌండర్స్ ఎవరు కూడా మీరు నిరుత్సాహానికి గురవడానికి అవసరం లేదు, మీరు వాటికి దూరంగా ఉండండి, అతీతంగా ఉండండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే టార్గెట్స్ పెట్టుకుంటున్నారు, ఈ జూన్ ఫస్ట్ వీక్ అయిపోతుంది, ఈ మేలో అయిపోతుంది, 2 రోజులు అయిపోతుంది. దయచేసి మానేయండి. మనం ఎప్పటికప్పుడు క్రిస్ గారు, మార్టీ గారు, రెడ్డి గారు వీళ్ళు ఏం చెప్తున్నారో వాటి విషయాల మీద మాత్రమే మనము కాన్ఫిడెన్స్గా ఉండాలి. నిన్న రాత్రి రెడ్డి గారు ఏం చెప్పారు? This week may happens anything at any time అని చెప్పారు. ఈ వారంలో మనకు ఏదైనా కానీ అద్భుతాలు జరగవచ్చు అని చెప్పారు. మనం దానికి ఉండాలి తప్పించి, దానికి కట్టుబడి ఉండాలి తప్పించి మిగతా విషయాలు పక్కన పెట్టాలి. దయచేసి ఎవరు కూడా ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకండి, ఊరినే లేనిపోని ఊహలు ఊహించుకోదండి దయచేసి. onpassive అనేది మన ఊహలకి మించినటువంటి ఒక గొప్ప విజయం. ఆ విజయాన్ని మనం పొందాలి అంటే ఖచ్చితంగా మనము అటువంటి కాన్ఫిడెన్స్ తోటి మనం ఉండాలి. నేను మీకు అదే చెప్తున్నాను ఇప్పుడు. దయచేసి చాలామంది నాకు మెసేజ్లు పెట్టారు, ఆడియో వాయిస్లు కూడా పెట్టారు. అవన్నీ ఇప్పుడు నేను ఇక్కడ పెట్టడం నాకు ఇష్టం లేదు, వాళ్ళ పేర్లు చెప్పడం కూడా నాకు ఇష్టం లేదు. బట్ ఏమంటే వాళ్ళందరూ కూడా మన ఫౌండర్ మిత్రులు, శ్రేయభిలాషులు. కాబట్టి అందరినీ కూడా మనం గౌరవిద్దాం, ఎవరిని కూడా మనం నిరుత్సాహపరచకూడదు, ఎవరిని కూడా డిగ్రేడ్ చేయకూడదు. ఎందుకంటే ఫౌండర్ is founder అంతే. నేనెంత వాళ్ళు అంతే, వాళ్ళెంత నేను అంతే, మీరెంతో నేను అంతే, నేనంతే మీరంతే, ఓకేనా? కాబట్టి మనందరం కూడా ఒకటే. ఇక్కడ మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే, యాష్ గారు ఎప్పుడు ఏ సిచ్యుయేషన్లో వచ్చి మన ముందుకు ఏది అనౌన్స్ చేస్తారో ఎవరు ఊహించలేని నిజం.
మీరు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు దాకా మన కంపెనీ 2.5 year మన భవిష్యత్తు నాశనం అయిపోయింది, సంక నాకిపోయింది మన భవిష్యత్తు. మీరు దాన్ని ఆలోచన చేయండి. ఎప్పుడో 2.5 సంవత్సరం కిందటే మనం లైఫ్లో సెటిల్ అయిపోవాల్సింది ఇప్పుడు దాకా వెయిట్ చేసామంటే కొంతమంది లోఫర్స్ చేసినటువంటి ఒక పనికి మనం బలయం. ఇప్పుడు కూడా ఇంకా మనం అదే మైండ్ సెట్తో ఉంటే చెప్పండి, మనం బతకాలనుకున్నామా నాశనం అవ్వాలనుకున్నామా? అది మన చేతుల్లోనే ఉంది. దయచేసి మీరు అందరూ కూడా కోఆపరేట్ చేయాలి. ఫౌండర్లందరూ కూడా ఒకటిగా ఒక తాటి మీదకి రావాలి. మనందరం కూడా ఒకే మాట మీద ఉండాలి. మనం a biggest community in the world ఏదైనా ఉంది అంటే onpassive founders community is the biggest community in the world globally అని చెప్పేసి మనం నిరూపించుకోవాలి. 1.4 మిలియన్ ఫౌండర్స్ అంటే it's a biggest community in the world అని మనం గొప్పగా చెప్పుకోవాలి. అలాగా మనందరం కూడా ఒక తాటి మీద ఉండాలి. రైట్? ప్లీజ్ నేను కోరేది అదొకటే. దయచేసి మీరందరూ కూడా ఈ విషయానికి మీరు సహకరిస్తారని ఆశిస్తున్నానండి. ఎవరు ఎటువంటి నిరుత్సాహం పడదండి, ఎవరు డేట్లు పెట్టుకోదండి, టైం పెట్టుకోదండి. మనం పెట్టుకున్న డేట్లు టార్గెట్ల కంటే ముందుగానే ఆశగా రావచ్చు, చెప్పలేము. కాబట్టి దయచేసి ఆగండి ప్లీజ్. నాకున్నటువంటి ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ రోజు నుంచి సోమవారం మధ్యాహ్నం లోపు ఎనీ టైం ఎప్పుడన్నా సరే మనకు పాపప్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. Okay, first of all founders task ఏంటంటే ఒక పాపప్, మంచి పాపప్ రావాలి. ఆ పాపప్లో గొప్ప విషయాలు ఉండాలి. ఆ విషయాలతోటి నెక్స్ట్ అప్డేట్ గురించి మనం ఆలోచన చేయాలి. అలా ఉండాలి. ఓకే, అంతవరకు ఆలోచన చేయండి తప్పించి మిగతావన్నీ కూడా మీరు దయచేసి పక్కన పెడతారని ఆశిస్తూ ఈ ఆడియో టాపిక్ని ఇంతటితో ముగిస్తున్నానండి. ఓకేనా? అందరూ కూడా హ్యాపీగా ఉంటారని, ఆనందంగా ఉంటారని, దయచేసి ఎటువంటి నిరుత్సాహానికి గురి కాకుండా ప్రతి ఒక్క తోటి ఫౌండర్తో మీరు సంతోషంగా మెలగాలని కోరుకుంటూ ఈ ఆడియో టాపిక్ని ఇంతటితో ముగిస్తున్నానండి.
కాబట్టి మనకి ఇక్కడ నేరపూరితమైనటువంటి వ్యక్తులు ఎవరైనా సరే మనకిక్కడ కొంతమంది వ్యక్తులు కూడా తమ చర్యల పర్యవసానాలను ఎదుర్కొంటారు. ఎంత దారుణంగా జరిగినా మేము విజయం సాధించాము. మార్గదిద్దుబాటు అవసరమైనప్పుడు నిజమైన నాయకత్వం అంటే చక్రం తీసుకోవడం, వేళ్లు చూపించడం కాదు. కాబట్టి మేము ఆగి ఓడను సరిదిద్దడానికి మరియు తెరచాపలను తిరిగి అమర్చడానికి ఎంచుకున్నాం. బలహీనత నుండి కాదు, జ్ఞానం నుండి. తుఫానులను తట్టుకునే శక్తి మరియు బలం మాకు ఉంది మరియు స్పష్టమైన నీటిలోకి ప్రయాణిస్తున్నాము. మీరు దీన్ని ఇప్పుడు చదువుతుంటే మీరు ఇప్పటికీ మాతోనే ఉన్నారని అర్థం మరియు అది చాలా చెబుతుంది. మీరు సత్యాన్ని విలువైనదిగా భావిస్తారు, మీరు పట్టుదలను నమ్ముతారు మరియు మాలాగే మీరు కూడా సుదీర్ఘకాలం ఇక్కడ ఉన్నారు. గాలులు మారుతున్నాయి అంటే మనకి కొత్త వేవ్స్ చెప్పారు ఆల్రెడీ. మార్టి డికార్మో గారు లాస్ట్ వీకే చెప్పారు, big wave is on the way, is coming అని చెప్పారు. కాబట్టి చాలా సుదీర్ఘ కాలం ఇక్కడ ఉన్నారు. గాలులు మారుతున్నాయి, మా దిశ స్పష్టంగా ఉంది మరియు కలిసి మనం ఎల్లప్పుడూ చేరుకోవాల్సిన భవిష్యత్తు వైపు ముందుకు ప్రయాణిస్తాం.
ఓ న్యూస్తో ట్యూన్ అయ్యి ఉండండి, మరిన్ని అప్డేట్స్ త్వరలో రానున్నాయి. ఇది మనకు ఇప్పుడు ఈరోజు వచ్చినటువంటి ఓ న్యూస్ 3 సారాంశం. మనకు చాలా మంచి న్యూస్ అండి, ఎక్సలెంట్ న్యూస్ అండి. ఎందుకంటే మనం ఇప్పుడు దాకా ఎదుర్కొన్న ఫేస్ చేసినవన్నీ అయిపోయినాయి. ఇప్పుడు ఆల్రెడీ మనం పాస్ చేసినటువంటిది, హోల్డ్ ఉన్నటువంటిది మనం గో ఆన్ అంటే మా పాస్ ఉన్నది రిలీజ్ చేసేకి రెడీగా ఉన్నారని మనకి ఇక్కడ ఒక సంకేతం అయితే ఇచ్చారు. ప్లస్ మనం గాలులు, సుదీర్ఘమైనటువంటి గాలులు మనం వాటిని ఆస్వాదించడానికి సిద్ధంగా ఉండండి అని చెప్పారు. చాలా పెద్ద పెద్ద గాలులు మనకు welcome చెప్పబోతున్నాయని చెప్పేసి ఆన్ ప్యాసివ్ గాలులు, రైట్? ఇది గుర్తుపెట్టుకోండి. ఒక సునామీ లాగా మనకు రాబోతుంది మన ఆన్ ప్యాసివ్. ఖచ్చితంగా ప్రపంచవ్యాప్తంగా బూమింగ్ అవబోతుంది. ఈ లోపు ఫౌండర్లకు, అఫిలియేట్స్కు ఇవ్వాల్సినటువంటి ఏవైతే స్టఫ్ పెండింగ్లో ఉన్నాయో ఎవ్రీథింగ్ అన్నీ కూడా, వాటితో పాటు యాష్ గారు కాంపెన్సేషన్ మనకి ఇస్తామని చెప్పారు. అది కూడా అన్ని రకాలటువంటి ఆదాయ వనరులు అన్నీ కూడా మనకు సవ్యంగా, నీట్గా, చాలా బీభత్సంగా మన వ్యాలెట్లలో ఇవ్వడం జరుగుతుంది. వాటిలోంచి కొద్ది కొద్దిగా డ్రా చేసుకునే అవకాశాన్ని యాష్ గారు కల్పించవచ్చు. It's my opinion. నేనేం చెప్తున్నానంటే మన వ్యాలెట్లలో వచ్చే ఆ ఓ కైండ్ టోకన్స్ అనే శబ్దం, ఆ డాలర్ల యొక్క శబ్దం ప్రపంచవ్యాప్తంగా కస్టమర్లను మన వైపు తిప్పేస్తుంది. అది యాష్ గారు తెలివితేటలు, రైట్? కాబట్టి మన కంపెనీకి వచ్చినటువంటి బోల్డ్ అంత రెవెన్యూ, చాలా బిలియన్స్ ఆఫ్ డాలర్స్, మన కంపెనీకి ఎంతో రెవెన్యూ జనరేట్ అయింది 2018 సంవత్సరం నుంచి ఇప్పుడు దాకా. నాకు తెలిసి ట్రిలియన్ డాలర్సే, బిలియన్ డాలర్స్ కూడా కాదు, ట్రిలియన్ డాలర్స్లో మనం ఉన్నాం. ఆ ట్రిలియన్ డాలర్స్ని టోటల్ ఆ రెవెన్యూ మొత్తం అంతటి కూడా 50% షేర్స్ కంపెనీకి, 50% షేర్స్ మన ఫౌండర్లకి, అఫిలియేట్స్ కూడా పంచడం జరుగుతుంది. కాబట్టి ఇది విషయం, ఎవరు బాధపడే అవసరం లేదు, హ్యాపీగా ఉండండి. అన్నీ సవ్యంగా జరుగుతున్నాయి, ప్రతి ఒక్క విషయం జరుగుతుంది. ఎవరు కూడా డబ్బు డబ్బు అని దయచేసి దయచేసి అడగొద్దండి. ఈ వారంలో వచ్చేస్తుందా, పేమెంట్ తీసేసుకుంటామా, ఈ నెలలో వచ్చేస్తుందా, నెక్స్ట్ వచ్చేస్తుందా, వద్దు సార్ ప్లీజ్, దయచేసి సార్ ఆర్ మేడం అందరికీ చెప్తున్నానండి, దయచేసి పక్కన పెట్టండి. జరుగుతున్న ప్రాసెస్ చాలా అద్భుతంగా జరుగుతుంది. మనల్ని ఎడ్యుకేట్ చేస్తున్నారు వాళ్ళు, గైడ్ చేస్తున్నారు. ఇలా ఇలా ఉండండి, మెంటలీ ప్రిపేర్ అవ్వండి, ఇలా రాబోతోంది, ఇలా ఉండబోతోంది అని చెప్పేసి, మనకు మన జీవితం మారబోతోంది అని చెప్పేసి ఇవన్నీ కూడా వాళ్ళు కొన్ని హింట్స్ ఇస్తున్నారు. వాటిని మనం ఆధారంగా చేసుకొని, వాటిని మనం ఆలోచన చేసి అర్థం చేసుకొని మనం కలిసి ముందుకు నడవాలి, అంతే ఉండేది ఇక్కడ, ఇంకా వేరే ఏం లేదు. దయచేసి ఆన్ ప్యాసివ్ పట్ల మీ అందరికీ కూడా గౌరవం ఉన్నట్టయితే ప్రతి ఒక్కళ్ళు ఈరోజు మనం చేసినటువంటి ప్రతి పోస్టు, ఎప్పుడు మనం చేసినా, మీరు మన వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చూసిన వెంటనే దయచేసి ఈమోజీ చేయండి. మీకు నచ్చిన ఈమోజీ ఏదో ఒకటి పెట్టండి. బట్ ఏడుపు మొహాలు అవి ఇవి దయచేసి ఈమోజీలు పెట్టకండి. పెడితే వితౌట్ నోటీస్, మీకు ఎవరికి ఇన్ఫర్మేషన్, వితౌట్ ఇంటిమేషన్ మేము మిమ్మల్ని తొలగించబడుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి దయచేసి. ఎందుకంటే మనం సిద్ధాంతాలతో పోతున్నాం, ఇక్కడ కొన్ని కట్టుబాట్లతో పోతున్నాం. మన గ్రూపు it's a special, ఎందుకంటే మీకోసమే అనమాట. ఇన్ని మనం సిద్ధాంతాలు పెట్టుకున్నామంటే మనందరం కూడా ఒక యూనిక్గా కమ్యూనిటీ, పవర్ఫుల్ కమ్యూనిటీగా మనం ముందుకు నడవాలని ఒక మంచి ఉద్దేశంతో మనం చేస్తున్నటువంటి పని ఇది.
ఎవరు కూడా దీనికి అడ్డు చెప్పొద్దు దయచేసి. అందరూ కలిసి ముందుకెళ్దాం. నచ్చుకోకుండా వాళ్ళు దయచేసి మీకు మీరు లెఫ్ట్ అవ్వచ్చు, ఇక్కడ ఎవరిని బలవంతం చేసే అవసరం లేదు. ఓకేనా? ఇది విషయం అండి. కాబట్టి ఎవరు లెఫ్ట్ అయ్యి ఇష్టపడరు నాకు తెలుసు, ఎందుకంటే మనం అతి దగ్గరలో ఉన్నాం, స్టార్ట్ అవబోతోంది. ప్రతి ఒక్క విషయాన్ని కూడా మనం ఇక్కడ పొందుపరుస్తాం మీకోసం. కాబట్టి ఎంజాయ్ చేయండి my dear friends. మంచి మంచి విషయాలు మనకందరికీ తెలిసాయి, అద్భుతంగా ఉన్నాయి. Very soon we're going to win, we're so in it to win it. జై onpassive, జై యాసర్, జై భారత్.